హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మొక్కలే కదా ఏం చేస్తాలే అని అనుకుంటాం. సినిమాల్లో కూడా మొక్కే కదా పీకేస్తే మీ పీక కోస్తా అని చిరంజీవి డైలాగులు కూడా ఉన్నాయి. కానీ మొక్కల వల్ల ఎంత లాభం ఉంది? కొన్ని మొక్కలు పెంచుకోవడం వల్ల మానసికంగా శారీరకంగా మనం ఎంత బాగుంటాము అనేది నేను చెప్పబోయే టాపిక్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఇక మనం టాపిక్లోకి వస్తే, మొక్కలను చాలామంది పీకి అవతల పారేస్తూ ఉంటారు. కొంతమందికి అయితే మొక్కలను పెంచడం ఎలర్జీగా ఫీల్ అవుతూ ఉంటారు. కొన్ని ఇళ్లలో మొక్కలు పెంచితే ఇంటి ఓనర్స్ తీసేయమని చెప్తారు. కానీ మొక్కల వాల్యూ చాలామందికి తెలియదు. చాలామంది తీసేస్తూ పడేస్తూ ఉంటారు. అయితే అలా తీసేసే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటే, అలాగే చాలామంది చాలా జాగ్రత్తగా మొక్కలను పిల్లలు పెంచినట్టుగా పెంచుకుంటారు. మరి నిజానికి కొన్ని మొక్కలు మన జీవితాలపై ప్రభావం చూపుతాయని పలు అధ్యయనాల్లో తేలింది. ఎలాగంటే మనసు అప్పుడప్పుడు కొన్ని రకాల ఆలోచనలతో ఆలోచిస్తూ ఉంటాం. అంటే అనుకున్న ఉద్యోగాలు దొరకకపోయినా, ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నా, ఆర్థిక పరంగా ఎదుగుదలలో ఏవైనా అడ్డంకులు ఉన్నా, ఇలా చాలా విషయాల్లో మనం మానసికంగా కుంగిపోతూ ఉంటాం. అయితే ఇలా మానసికంగా దిగులు పడే అవసరం లేదు అని నిపుణులు అంటున్నారు. అన్ని బాధలు మర్చిపోండి. మనస్సు ప్రశాంతత కోసం ఎన్నో ప్రయత్నాలు ఇప్పటికీ మీరు చేసి ఉంటారు. ఏ రకమైన బాధలు కష్టాలు ఉన్నప్పటికీ తగిన పరిష్కారపు మొక్కలు ఇంట్లో పెంచుకున్నట్లయితే మీ కష్టాలు తొలగిపోయి జీవితంలో సంతోషం కలుగుతుంది అని వాస్తు నిపుణులు కూడా చెప్తున్నారు. మరి ఆ మొక్కలేంటి? అసలు ఆ మొక్కలు మనం పెంచుకోవడం వల్ల మనకి ఆరోగ్యపరంగా లాభాలేంటి? సో ఒక్కొక్కటి చూద్దాం ఫ్రెండ్స్. క్రోటన్స్. ఈ క్రోటన్స్ చాలామంది పెంచుతారు. ఇది చెడు ఆలోచనలను తరిమేస్తుంది. నందివర్ధిని మనసుకు ప్రశాంతతను కలుగజేస్తుంది. tulasi మొక్క ఎవరింట్లో అయినా కంపల్సరీ ఉంటుంది. సో tulasi భక్తిని పెంచుతుంది, ఎందుకంటే పూజ చేస్తారు కాబట్టి. ఇక mandaram. mandaram ఉత్సాహకరమైన శక్తిని కలిగిస్తుంది. అలాగే కొంతమంది నిపుణులు ఏమంటారంటే రతికి నిర్వచనం కూడా చెప్తారు మందారాన్ని.
ఇక వైట్ గన్నెర, ఈ వైట్ గన్నెర చెట్టు మనసు ప్రశాంతతను పొందుటకు సహాయపడుతుంది. తర్వాత రెడ్ గన్నెర కూడా ఉంటుంది. ఇది మనం జీవితంలో తప్పులు చేస్తూ ఉంటాం, వాటిని సరిచేస్తుంది. ఒపంటియా, ఇది తెలుగు నామధేయం నాకు తెలియదు, కానీ నేను ఇంగ్లీష్లో చెప్తున్న ఒపంటియా. ఒకవేళ ఇంటర్నెట్లో మీరు సెర్చ్ చేయండి, అదేంటో తెలుస్తుంది. ఈ మొక్క ఏం చేస్తుందంటే కీర్తి సంపదలను ప్రసాదిస్తుంది. ఇక చాలామందికి తెలుసు కాగిత పూలు అంటారు, అదే పేపర్ పూలు. భగవంతుని పూర్తి ఆదరణలు ఇస్తుంది. ఇక ఆల్మండ్ ఫ్లవర్, ఇది అన్ని అడ్డంకులను తొలగిస్తుంది. ఇక మల్లె పువ్వులు మరణ భయాన్ని తొలగిస్తుంది. roja మొక్క, roja మొక్కలను పెంచడం ద్వారా కోరుకున్న ఉద్యోగం లభిస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఈ మొక్కలను ఇంట్లో పెంచుకోండి. మొక్కలు పెంచుకోవడం వల్ల జనరల్గా చాలామంది తెలుసు, మనకి మంచి గాలి వస్తుందని, తర్వాత మనకి మంచి oxygen లభిస్తుందని అనుకుంటాం. సో మరి మరి ఈ మొక్కలు మనం పెంచుకోవడం వల్ల ఆరోగ్యపరంగా బాగుంటాం. తర్వాత కొన్ని రకాలైన మొక్కలు పెంచుకోవడం వల్ల మనకు కొన్ని లాభాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, ఆల్రెడీ మొక్కలు పెంచే వాళ్ళు ఈ మొక్కలు కూడా పెంచుకోండి. ఆరోగ్యంగా ఉండండి, మానసికంగా ఉత్సాహంగా ఉండండి, జీవితంలో ఎదగండి. Thank you thank you for watching friends.